అందరికీ నమస్కారం. నా పేరు వెంకట సాయి ప్రసాద్ కోటిపల్లి, జనసేన పార్టీ ఇన్ఛార్జి ఎల్బీ నగర్, కాపు సంఘం ప్రెసిడెంట్ ఎల్బీ నగర్. నేను business చేస్తాను, బిల్డర్ని. Mega fans association president LB Nagar, social activities కూడా చేస్తాను.
సో మీ కాన్ఫరెన్స్ వస్తున్నారు కదా, ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. చాలా సంవత్సరాల తర్వాత ఒక సంఘానికి, I mean కాపు సంఘానికి ఒక ప్రతినిధులుగా మేము హాజరవటం చాలా సంతోషం. ఇటువంటి సమావేశము హైదరాబాద్లో జరగటం మా అందరికీ కూడా ఆనందదాయకం, సంతోషం. కనీవిని ఎరుగని రీతిలో ఈ సమావేశం సూపర్ సక్సెస్ అయింది. ఇటువంటి సమావేశాలు మరిన్ని తెలుగు రాష్ట్రాల్లో మరిన్ని సమావేశాలు జరగాలని మా ఆకాంక్ష, జరుపుతాము. అలాగే ఈ సంఘంలో ఉన్నటువంటి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, technical, non technical, civil, construction, ఏ రంగంలో ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా అభివృద్ధి పదంలో ముందుకు సాగే విధంగా మా వంతు సహకారం అందిస్తూ మరి యువకులకు, కొత్తగా వచ్చే వ్యాపారస్తులకు మా యొక్క సలహాలు, సూచనలు అందజేస్తూ వారి పురోభివృద్ధికి మేము మా సహాయం చేస్తామని చెప్పేసి ఈ పత్రిక మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
సంఘాలు ఉన్నాయి కదా సార్, సంఘాలు అనేటివి ఇప్పుడు జరుగుతున్న ఇక్కడ జరుగుతున్న business ను ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు?
సంఘాలు భారీ ఎత్తున ఉన్నాయండి మేడం. హైదరాబాద్లో కూడా 32 సంఘాలు ఉన్నాయి.
అంటే ఎవరి తరపున వాళ్ళ సంఘాలు
అయితే ఇప్పటి వరకు వ్యక్తిగతంగా ఎవరి సంఘం వాళ్ళకు ఉన్నాయి. ఈ సంఘాలన్నీ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని ఒక తాటిపై నడవాలని చెప్పేసి మొన్న ఆదివారం సప్తగిరి హోటల్ సికింద్రాబాద్లో ఆల్ ఇండియా కాపు సంఘం మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో నేను కూడా అటెండ్ అయ్యాను. అట్లాగే మొన్న సోమవారము గత అసెంబ్లీ ఎన్నికల్లో, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూకట్పల్లి నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ తరఫున పోటీ చేసిన ముమ్మారెడ్డి ప్రేమకుమార్తో కూడా మొన్న సోమవారం కలిసి ఈ విషయాలపై పార్టీ విషయాలు, సంఘం విషయాలు, వ్యాపారం విషయాలు మాట్లాడటం జరిగింది. వారు ఈ జనవరి సెకండ్ వీక్లో కూర్చుని కూలంకషంగా చర్చించి మనం ముందడుగు వేద్దామని చెప్పేసి, ముందుకు సాగుదామని చెప్పేసి మేము మాట్లాడుకోవటం జరిగింది, చర్చించుకోవడం జరిగింది. ఒక వారం రోజుల్లోనే ఆ సమావేశం ఉంటుంది.
Thank you sir.
Thank you.